పేదల జీవితాల్లో వెలుగులు నింపుతున్న వైసీపీ ప్రభుత్వాన్ని మరోసారి అధికారంలోకి తీసుకుని రావాలని ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి ఆకాంక్షించారు. వైసీపీ Guntur జిల్లా ఉపాధ్యక్షుడు అంగడి శ్రీనివాసరావు ఏటి అగ్రహారంలోని ఆయన స్వగృహంలో శుక్రవారం వైసీపీ శ్రేణులతో ఆత్మీయ సమావేశాన్ని, అల్పాహార విందుని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో అప్పిరెడ్డితో పాటు Guntur పార్లమెంట్ అభ్యర్థి కిలారి రోశయ్య, ఎమ్మెల్యే అభ్యర్థి విడదల రజని పాల్గొని మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఇతర రాష్ట్రాలకే కాకుండా దేశాలకు కూడా ఆదర్శంగా నిలిచాయని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలే తమ గెలుపుకి బాటలు వేస్తాయని వారు ధీమా వ్యక్తం చేశారు. ఎమ్మెల్సీ చంద్రగిరి యేసురత్నం, ఆతుకూరి ఆంజనేయులు, కార్పొరేటర్లు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అంగడి శ్రీనివాస్ గారి నేతృత్వంలో వారి ఇంట్లో ఈరోజు Guntur పశ్చిమ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయబడుతున్నటువంటి విడదల రజనీ గారిని, అదేవిధంగా Guntur పార్లమెంటరీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కిలారి రోశయ్య గారిని గెలిపించాలని కోరుతూ ఈరోజు పెద్ద ఎత్తున బ్రేక్ఫాస్ట్ ఏర్పాటు చేసి ఈ కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ కూడా భాగస్వాములు చేయటం జరిగింది. మీ అందరికీ కూడా తెలుసు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాల ప్రక్రియ. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు స్వీకరించిన రోజు నుంచి కూడా ఈ రాష్ట్రంలో పేదల జీవితాల్లో మార్పు తీసుకురావడానికి సంబంధించి, పేదరికం తొలగించడానికి సంబంధించి అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు, ప్రభుత్వ పథకాలను తీసుకొని దిగ్విజయంగా 4 సంవత్సరాల 10 నెలల కాలం పూర్తి చేయటం జరిగింది. ఈరోజు ఆయన చేసినటువంటి పరిపాలనా తీరుతెన్నులు భారతదేశంలోని ముఖ్యమంత్రులే కాకుండా ప్రపంచవ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీ నాయకులు కూడా AndhraPradesh వైపు చూసేలా పరిపాలన కొనసాగింది. ఎందుకంటే వ్యవస్థలో ఉన్నటువంటి అనేకమైనటువంటి లోపాలను సరిదిద్దేలా వ్యవస్థకు సంబంధించి, అంటే ఈ రాష్ట్రంలో పేదలు పెత్తందారులని రెండు వర్గాలుగా ఉండకూడదు, పెత్తందారులు పేదలతో పేదలు కూడా సమాజంలో బాగా అభివృద్ధి చెందాలా, ఆ అభివృద్ధి చెందడంలో కూడా జీవన ప్రమాణాలు పెంపొందించాలనే ఆలోచనతోనే ఆయన పరిపాలన యావత్తు కొనసాగించినటువంటి పరిస్థితులు.
ఈరోజు సీనియర్ నాయకులు అంగడి సీనన్న ఆహ్వానం మేరకు ఈరోజు మరి ఇక్కడ ఒక గెట్ టుగెదర్ అనేది అవటం జరిగింది. ఆహ్వానించిన వారికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ గెట్ టుగెదర్ కోసము వచ్చినటువంటి పెద్దలందరికీ నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. రానున్న రోజుల్లో ఏదైతే ఎన్నికల దిశగా ప్రయాణం చేస్తున్నామో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ 4.5 ఏళ్ల కాలంలో పెద్ద ఎత్తున సంక్షేమాన్ని, పెద్ద ఎత్తున అభివృద్ధిని మరి రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారి పాలనలో అందించడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారు అందించినటువంటి సంక్షేమ ఫలాలు కావచ్చు, చేసినటువంటి అభివృద్ధి స్ఫూర్తిగా మరి రానున్న కాలంలో Guntur వెస్ట్ నియోజకవర్గ గెలుపు దిశగా మరి ఇక్కడ ఉన్నటువంటి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరం కూడా కలిసికట్టుగా పనిచేయబోతా ఉన్నాము. ఆ దిశగానే ఈరోజు ఇక్కడ గెట్ టుగెదర్ అవ్వడం జరిగింది. రానున్న కాలంలో ఖచ్చితంగా Guntur వెస్ట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేయడమే అజెండాగా ప్రజలందరితో కూడా మరి జరిగినటువంటి మంచిని పంచుకుంటూ, అలాగే వారికి అన్ని విధాలుగా కూడా తోడుంటూ వారికి పూర్తి స్థాయిలో కూడా ఎక్కడ ఏ ఇబ్బందులు వచ్చినా కూడా జగనన్న ప్రభుత్వం ఇప్పటివరకు కూడా అండగా ఉంది. ఇటు మా తరఫున కూడా ఏదున్నా కూడా అండగా ఉంటామనే భరోసానిస్తూ మరి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మీ అందరి ఆశీస్సులు, ప్రజలందరి ఆశీస్సులు మెండుగా ఉండాలని ఆకాంక్షిస్తూ ఉంటాయనే నమ్మకంతో ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు.
ముందుగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఆయన నా మీద పెట్టిన నమ్మకంతో మరి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే Guntur పార్లమెంట్ నియోజకవర్గం గత 2 పర్యాలు చాలా తక్కువతో చేజారటం జరిగింది. సో ఈసారి 100కి 100% Guntur పార్లమెంటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఆయన పరిపాలనా విధానాన్ని చూశారు. ఈ రాష్ట్రంలో పేద బడుగు వర్గ ప్రజలు, సామాన్య ప్రజలు వీళ్ళందరూ కూడా ఈ రాష్ట్రంలో ప్రతి కుటుంబం కూడా జగన్మోహన్ రెడ్డి గారి వల్ల లబ్ధి పొందింది. సో ఎక్కడా కూడా ఇవాళ ఏదైతే పెత్తందారులకి సామాన్య ప్రజలకు ఈరోజు పోరాటం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వం పెత్తందారులకి ఆర్థికంగా డబ్బులున్న వాళ్ళకే లబ్ధి చేకూర్చారు తప్ప ఈ రాష్ట్రంలో ఉన్న పేద కుటుంబాల గురించి, సామాన్య కుటుంబాల గురించి వాళ్ళు ఎక్కడ కూడా ఆలోచన చేయలే. దాన్నే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోవడం జరిగింది ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా. అందుకనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ సర్వేలు చూసినా ఏది చూసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్వీప్ చేయబోతాం అనేది కూడా ఇది ఒక నిదర్శనం. ఇవాళ ఏదైతే ప్రతిపక్ష పార్టీలు దుష్ప్రచారాలతో బతుకుతా ఉన్నాయో ఇవాళ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. వాళ్ళు మాట్లాడే దాంట్లో వాస్తవాలు లేవు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో ఆ మాట హామీలన్నీ కూడా 100కి 100% 99% ఆయన హామీలు నెరవేర్చిన సంఘటన మనం చూసాం.
జరగబోయే ఎన్నికల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు 175కి 175 స్థానాలుతో మళ్ళీ సీఎం కావాలని మా అందరి కోరిక. ఈ Guntur పార్లమెంట్లో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు అలాగనే పార్లమెంటు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. దాంట్లో ఎటువంటి సందేశం లేదు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతున్నారని మేమందరం కూడా కార్యకర్తలుగా, జిల్లా నాయకులుగా అందరం కూడా చాలా సంతోషంతో ముందుకెళ్తున్నాం. అత్యధికంగా Guntur కాన్స్టిట్యున్సీ ఈసారి గత 2 సార్లు కూడా స్వల్ప తేడాతో ఓటమి చెందిన ఈసారి విడదల రజనీ గారు అలానే పార్లమెంటు సభ్యులు రోసే గారు అత్యధిక మెజార్టీతో గెలిపించబోతున్నామని ఈ సందర్భంగా మీడియా మిత్రులందరూ కూడా తెలియజేస్తున్నాం.